హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందు లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఫస్ట్ వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడు మీరు చూడవచ్చు. ఈరోజు శ్రావణ మాసం సోమవారం నుంచే స్టార్ట్ అయింది కదా. ఈరోజు మంగళవారం అన్నమాట. మంగళవారం ఫస్ట్ వారం, అలాగే శుక్రవారం రోజు కూడా ఫస్ట్ వారం అనమాట. మంగళవారం రోజు నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ మంగళవారం కదా, అందులో మంగళవారం రావటం చాలా విశిష్టం అనమాట శ్రావణ మాసం. ఆ సోమవారం అయితే నేను క్లీనింగ్ పని ఇదంతా చేసుకున్నాను. ఈరోజు మంగళవారం కాబట్టి ఆ ముందుగా అన్ని పూజా సామాను ఇవన్నీ ముందు రోజే క్లీన్ చేసుకున్నాను. సోమవారం రోజు సాయంత్రం కల్లా. ఎప్పుడైనా మనం పూజ సామాను క్లీన్ చేసుకోవాలంటే సాయంత్రం పూట ఆరు గంటల లోపే చేసుకోవాలి. ఇప్పుడైతే నేను తులసమ్మని అయితే పూజ చేసుకున్నాను. అలాగే అంటే కుంకుమ బస్ పసుపు బొట్లు అయితే పెట్టుకున్నాను. అలాగే గుమ్మం కూడా పూజించుకున్నాను. ఇదిగండి, నేను మొన్న ఒంగోలులో తీసుకొచ్చుకున్నాను కదా, ఈ ఎర్ర మందారాలు ఉన్నట్టున్నాయి అనమాట. అంతమందికి ఎల్లో కలర్లో బంతిపూల దండ అయితే ఉండింది, అది అయితే తీసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇవైతే వేస్తున్నాను. చాలా బాగున్నాయి. మనకేంటంటే గుమ్మం దగ్గర చాలా అందంగా ఉండాలి అనుకుంటాం కదా, అలా ఏంటంటే చిన్న చిన్న నా కోరికలతోటి ఇవి అయితే తెచ్చుకున్నాను. అందులో శ్రావణ మాసం ఇంక పండగలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇవి బాగుంటాయని ఇవైతే వేశాను. ఎలా ఉన్నాయి, నచ్చినాయా? చాలా బాగున్నాయి అనమాట. అచ్చంగా ఎర్రగా ఉంటేనే బాగుండదు కదా, దాని పక్కకైతే ఇలా మిర్రర్స్ అద్దాలతో వచ్చిన ఈ దండ అయితే వేసాను. అప్పుడు ఇంకా చాలా కళ అయితే వచ్చింది. పైన అయితే తోరణం లాగా ఒక దండ అయితే తెచ్చుకున్నాను కదా, అది కూడా వేసాను. ఎలా ఉన్నాయి? చాలా బాగున్నాయి. మా ఆయన అంటున్నాడు వేసిన తర్వాత చాలా కళగా ఉంది ఈ మిర్రర్స్ దండ వేసిన తర్వాతని. ఇదిగోండి, మిర్రర్స్ దండ వేసాను కదా, చాలా పొడవుగా అయితే ఉందన్నమాట. వీటి రేటు ఇవి ఎక్కడ తీసుకున్నాను మొత్తం ఫుల్ వీడియో అయితే ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉంది చూడండి. ఇవైతే చాలా బాగున్నాయి అనమాట. అసలు వేసిన రోజు ఇంకా చాలా గుమ్మానికి చాలా కళ వచ్చింది. ఈరోజు శ్రావణ మాసం మనకి పండగలప్పుడైతే కంపల్సరీగా ఎన్ని డెకరేషన్ ఐటమ్స్లు వేసినా మామిడి తోరణం అయితే కంపల్సరీగా కట్టాలన్నమాట. ఇక తోరణం ఎందుకులేని మన చెట్టుదే ఒక మామిడి మండ అయితే అలా లేత కలర్ అయితే చూడండి ఎలా ఉందో, చాలా గ్రీనరీగా లేత మామిడి మండ అనమాట. అదైతే పెట్టాను. ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది కదా, చాలా బాగుంటుంది. ఈ ఆరెంజ్ కలర్ తోటి ఇలా కళకళలాడుతూ ఉండాలన్నమాట మన గుమ్మం పండగలప్పుడు కానీ విడప్పుడు కూడా. పసుపు కుంకాలతోటి గుమ్మం కూడా పూజించుకున్నాను. అలాగే ముందు రోజే నేను ఈ పూజా సామాను అన్నీ నీట్గా కడిగేసి ముందు రోజే నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను కదా, అందుకే ఈరోజు ఏంటంటే కొంచెం పని అయితే తగ్గిందనమాట. ఇలా ఒకరోజు ముందుగానే మనం ఈ పూజా సామాను పటాలు ఇదంతా క్లీన్ చేసుకోవటం వల్ల పూజ చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది మరుసటి రోజు. అందులో మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు వారాల్లో అసలు క్లీన్ చేయకూడదు అనమాట. ఇప్పుడైతే ఆ ముందుగా పూలు పెట్టే ముందుగా ఇక్కడ ఆ ఒత్తులు వేసి ఇలా నూనె అయితే వేస్తున్నాను. ఎక్కువసేపు వెలిగితే బాగా నానుతాయి అనమాట. ఈ లోపు పువ్వులు పెట్టి డెకరేషన్ చేసుకునే లోపు పటాలకి ఈ ఒత్తులు ముందుగానే ఇలా వేసి నూనె కానీ అంటే నువ్వుల నూనె నూనె అయితే వేయకూడదు. ఆ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి అయితే వేస్తే ఈ రెండిట్లో ఏదైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇంకా శ్రావణ మాసంలో ఆవు నెయ్యితోటి దీపారాధన చేస్తే లక్ష్మీదేవికి చాలా మంచిదనమాట. నేను వరలక్ష్మి వ్రతం ఆ రోజైతే నేను ఆవు నెయ్యితోటి పూజ అయితే చేస్తాను. అందులో ఈసారి టెంపుల్లో అంటే ప్రతి సంవత్సరం మా రామాలయంలో కూడా ఈ వరలక్ష్మి వ్రతం అయితే చేస్తారు. అలాగే మొన్న తిరణాలు చేశారు కదా నాంచారమ్మ తల్లి దేవస్థానంలో కూడా మంగళవారం రోజు, అంటే రెండో మంగళవారం రోజు అక్కడ గౌరీ వ్రతం అయితే చేస్తారు. అక్కడికైతే వెళ్తాను. వెళ్తే కంపల్సరీ వీడియో అయితే తీస్తాను. నాకు ఈ రెండు టెంపుల్లో దేవుని దయ వల్ల ఈ వ్రతాలు చేసే అవకాశం ఇవ్వాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను అనమాట. ఎలాంటి ఆటంకాలు రాకుండా. ఇలాంటి ఏంటంటే వన్ ఇయర్కి ఒక్కసారే కదా ఇలాంటి అవకాశాలు వస్తాయి, కంపల్సరీగా వెళ్ళాలన్నమాట. అందుకే ఇప్పుడైతే చూడండి ఇక్కడైతే మొత్తం పూలైతే పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇప్పుడైతే దీపం అయితే వెలిగిస్తున్నాను. చూడండి పూలు మొత్తం పటాలకి ఎప్పుడైనా మనం ఎంత కళగా ఎక్కువ పూలు పెట్టుకుంటే అంత కళగా ఉంటుంది. ఇప్పుడైతే ఈరోజు ఫస్ట్ వారమే కదా, నేను జామ పండు ఒకటి, అలాగే కలకండ సిప్స్ ఉంటాయి కదా అవి అయితే పెట్టాను. ఇలా దీపం అయితే వెలిగించుకున్నాను. కామాక్షి దీపంలో ఒక రెండు ఒత్తులు మామూలుగా ఈ తామర పుష్ పుష్పాలు ఉన్నట్టు ఉన్నాయి కదా ఆ వాటిల్లో ఒక్కొక్క ఒత్తి అయితే వేసాను. వేసిన తర్వాత కడ్డీలు అగరవత్తుల ధూపం అయితే అలా చూపించాను. అలా ఇలా కడ్డీలు వెలిగించిన తర్వాత ఇదైతే చాలా బాగుందనమాట. మనకి పటాలు ప్రసాదాలు దగ్గర ఏంటంటే ఈ కడ్డీలు అది ఉంటుంది కదా పొడి, అది అనేది పడకుండా ఇది నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను. కడ్డీలు అలా వెలిగించుకోవడానికి చాలా బాగుందనమాట. చాలా నీట్గా ఉంటాయి ఆ పటాల దగ్గర ఆ పొడి అదంతా రాలకుండా. ఇప్పుడైతే ఫైనల్గా హారతి అయితే ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత మనం హారతి అందరికీ అలా ఇచ్చిన తర్వాత కొన్ని వాటర్ ఇదిగండి ఇలా అయితే పొయ్యాలన్నమాట. అగ్నిదేవుని కూడా శాంతింపజేసినట్టు. ఇంతవరకు అయితే నాకు తెలుసు అనమాట. ఇంకా మళ్ళీ ఏమంటారో తెలియదు పూజల గురించి అయితే. నాకు తెలిసిన కాడికైతే నేను ఇలా అయితే చేసుకుంటానమాట. పటాలు చాలా నీట్గా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, కలగా ఉండాలి. పువ్వులు కూడా చాలా నిండుగా పెట్టుకోవాలి. ఇలా ఈరోజు మంగళవారం రోజు నేను ఇలా సింపుల్గా మనస్ఫూర్తిగా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఒకరోజు ముందుగానే ఆ మంగళవారానికి అలాగే శుక్రవారానికి కలిపి నేను ఒంగోలు వెళ్ళాను కదా, ఈ మధ్యలోనే రెండు కవర్లు అయితే పూలు అయితే తెచ్చుకున్నాను. ఎప్పుడైనా మనం ఫెస్టివల్కి ముందు రోజే మనం పువ్వులు అయితే తెచ్చుకోవాలన్నమాట. ఆ రోజు కానీ తీసుకొచ్చుకుంటే చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇలా నేను ఈ వారానికి సరిపడా రెండు కవర్లు అంటే పది రూపాయలే కాబట్టి పువ్వులు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే మొత్తానికైతే చూడండి మా పూజా మందిరం, చిన్న పూజా మందిరం ఎంత కళగా చాలా నిండుగా చాలా బాగుంది కదా. గులాబీ పూలు, చామంతులు, విరజాజులు, స్మెల్ వచ్చే పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇలా అయితే పూజ అయితే అయిపోయింది ఇంట్లో. ఇప్పుడైతే ఫైనల్గా తులసమ్మ దగ్గర కూడా ఇలా పూజ అయితే చేసుకున్నాను. దీపం వెలిగించాను, కడ్డీలు వెలిగించాను, హారతి కూడా ఇచ్చేసాను అనమాట. చూడండి, తులసమ్మని ఇలా నిండుగా పూజించుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లో కంపల్సరీగా చెప్తూనే ఉంటాను కదా, తులసి మొక్క అయితే ఒకటి ఉంటే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్.